తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో ట్రాఫిక్ నియంత్రణకు పోలీసులు కొత్త నిబంధనలు తీసుకువచ్చారు. ఎస్ఐ కోట రహీంరెడ్డి చొరవ తీసుకుని పరిశ్రమల బస్సు డ్రైవర్లతో సమావేశమయ్యారు. ముందుగా డ్రైవర్ల ద్వారా వారి సమస్యలు విన్న తర్వాత ట్రాఫిక్ నియంత్రణ కోసం ఎస్ఐ కొన్ని నిబంధనలు ప్రకటించారు. పట్టణంలో తిరిగే పరిశ్రమ ట్రావెల్ బస్సులకు ఇకపై డ్రాపింగ్కు, పికప్ కోసం పాయింట్లు ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. ఒక్కొక్క ట్రావెల్ బస్సుకు రెండు చోట్ల మాత్రమే పాయింట్లు కేటాయిస్తున్నట్లు చెప్పారు. నిర్ణీత పాయింట్లలోనే బస్సులు పికప్, డ్రాపింగ్ ఉండాలని, లేదంటే కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ హెచ్చరించారు.
ట్రాఫిక్ సమస్య కేవలం మీ వల్లే వస్తుంది. అది చిన్న పట్టణంలో రోడ్డు చిన్నపాటి కంజెస్టెడ్గా ఉన్నటువంటి రోడ్స్లో మీ వల్ల ట్రాఫిక్ చాలా అంతరాయం ఏర్పడుతుంది. ఎందుకంటే శ్రీ సిటీ నుంచి వాళ్ళు మనకున్నటువంటి వై జంక్షన్ దగ్గర అక్కడున్నటువంటి కూడల నుంచి టువార్డ్స్ మన శ్రీహరికోటకి వెళ్ళే రూట్లో రెండు వందల మీటర్ల దూరంలో అక్కడికి వెళ్ళి ఒక లెఫ్ట్ సైడ్ ఒక రోడ్డు ఉంటుంది. అక్కడ యూటర్న్ చేసుకొని మరలా వెనక్కి తిరిగి ఇటువైపు టువార్డ్స్ సూళ్లూరుపేట వైపు ఫేస్ చేసి అక్కడ బస్సు ఆ జంక్షన్ నుంచి towards two hundred meters point చెప్పాము మీ మేనేజర్కి. మీ మేనేజర్ మీ యొక్క హెచ్ఆర్ డిపార్ట్మెంట్కి మెసేజ్ పెడతారు. వాళ్ళు మీ ఎంప్లాయీస్ అందరూ అక్కడే ఎక్కుతారు. మీరు మాత్రం వై జంక్షన్ దగ్గర ఎవరు పెట్టుకొని ఒక్క కష్టం ఒక్క వ్యక్తిని కూడా ఎక్కించుకోవడానికి వీల్లేదు. అందరికీ నమస్కారం. ఈరోజు సూళ్లూరుపేటలో ప్రధాన సమస్య అయినటువంటి ట్రాఫిక్, ఈ ట్రాఫిక్ రిలేటెడ్ బస్సెస్ మన శ్రీ సిటీ నుంచి ఈ మన సూళ్లూరుపేటకు వచ్చి సూళ్లూరుపేటలో ఉన్నటువంటి శ్రీ సిటీ ఎంప్లాయీస్ని ఇక్కడ పిక్ చేసుకొని వాళ్ళు ప్రతిరోజు వెళ్తూ ఉంటారు. ఆ తర్వాత అక్కడి నుంచి సూళ్లూరుపేటలో డ్రాప్ చేసి వెళ్తూ ఉంటారు. దాదాపు నూట ఇరవై పైనే బస్సులు ఉండడం వల్ల every day morning eight to ten, evening five to eight ఈ మధ్య కాలంలో ఈ బస్సులు విపరీతంగా ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్కి సరైన ప్లేసు ఇవ్వ ఇవ్వకపోవడం వల్ల పార్కింగ్ అక్కడ సైడ్ పెట్టుకొని ఎంప్లాయీస్ని ఎక్కించుకొని వెళ్ళడం వల్ల ట్రాఫిక్ ఇబ్బందులు అనేది సూళ్లూరుపేట ప్రజలు ఫేస్ చేస్తున్నారు. దీనికి ఫుల్ స్టాప్ పెట్టే విధంగా ఈరోజు ఈ బస్సు డ్రైవర్లు అందరితో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగినది. ఆ యొక్క దాదాపు తొంభై మంది బస్సు డ్రైవర్లు ఈరోజు అటెండ్ అయ్యారు. దాంట్లో భాగంగా వాళ్ళకి చెప్పింది ఏంటంటే, వాళ్లకు గతంలో ఉన్నటువంటి ఐదారు పాయింట్లు ఉన్నటువంటి మొత్తం క్యాన్సిల్ చేసి కేవలం ఒక్కొక్క ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళకు ట్రాన్స్పోర్ట్ వాళ్ళకు రెండు పాయింట్లు మాత్రమే మనం ఇవ్వడం జరిగింది. ఆ రెండు పాయింట్ల వద్ద వాళ్ళు ఎంప్లాయీస్ని ఎక్కించుకోవడం, అలాగే ఆ రెండు పాయింట్ల వద్దే వాళ్ళు డ్రాప్ చేసి వెళ్ళిపోతారు. అలా ప్రతి ఒక్క ఆరు ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి మనం ఆరు రెండు పన్నెండు ప్లేసుల్లో అంటే వాళ్ళకు ఒక్కొక్క జోన్ను కేటాయించి అక్కడే మాత్రమే ఎక్కాలి అని చెప్పేసి ఇవ్వడం జరిగినది. దీనికి విరుద్ధంగా ఎవరైనా చేసినట్లయితే వాళ్ళపై లైసెన్స్, డ్రైవింగ్ లైసెన్స్ వాళ్లకు రద్దు చేస్తామని చెప్పి కూడా చెప్పన్నాం. అలాగే వాళ్ళు ఎక్కడా కూడా ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ మేనర్లోను, డ్రంక్ అండ్ డ్రైవ్ కండిషన్లోను, సెల్ ఫోన్ డ్రైవింగ్ గాను ఎక్కడ కూడా చేయకూడడానికి వీల్లేదు. ఒకవేళ చేసినట్లయితే అలా ఉద్యోగం కూడా తీయించేదానికోసం వెనకాడేది లేదని చెప్పేసి గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరిగినది. ఇందులో భాగంగా ఆ యొక్క స్టాఫ్ మొత్తం డ్రైవర్లందరూ వాళ్ళ యొక్క డీటెయిల్స్, వాళ్ళ ఫోన్ నంబరు, వాళ్ళకి సంబంధించినటువంటి డ్రైవింగ్ లైసెన్స్ డేటా అంతా మాకు సబ్మిట్ చేసి వెళ్ళున్నారు. మరి ఒక్కసారి చెప్తున్నాం ఏమనగా, ఎక్కడ కూడా రోడ్డు పక్కన ఇష్టం వచ్చిన చోట పెట్టుకొని అక్కడ ఈ టిఫిన్ చేయడమో లేకపోతే వగైరా వాళ్ళ వాళ్ళ కోసం ఎదురు చూడడమో, రోడ్డుకి ఎదురుగా రోడ్డు మీద పెట్టుకొని ఇలాంటి పనులు చేయొద్దు అని చెప్పేసి ప్రజలను కూడా నేను వేడుకుంటున్నాను. కేవలం బస్సు వాళ్ళే కాదు, స్కూల్ బస్సే కాదు, మన సూళ్లూరుపేట పట్టణ ప్రజలు కానీ, ఆటో వాళ్ళు కానీ, వాళ్ళకున్నటువంటి టూ వీలర్స్ కూడా ప్రాపర్గా షాపులు ఎదురు పెట్టుకోండి, షాప్ ఎదురు లోపలికి పెట్టుకోండి, రోడ్డు మీదకి వచ్చేలా కాకుండా ఉన్నటువంటిది సైడ్ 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 పెట్టుకుంటే ఎంత దూరమైనా పెట్టుకోవచ్చు, కానీ రోడ్డు మీదకి వచ్చే విధంగా పెడుతూ ఉన్నారు. దయచేసి మీ మీ అందరినీ నేను వేడుకునేది ఒకటే, ఇది ఎవరో వచ్చి ఎవరో చెప్తే భయంతోనే చేసేది కాకుండా ఇది మన సూళ్లూరుపేట, మన ప్రాంతం, మన పట్టణం, మన పట్టణానికి ఎంతోమంది బయట నుంచి డెలిగేట్స్ వస్తూ ఉంటారు, విఐపీలు వస్తూ ఉంటారు. వాళ్ళు ఇక్కడికి వచ్చి సూళ్లూరుపేట ఏంటి ఇంత బ్యాడ్గా ఉంది అనేది మనకు ఆ నిందలు వేయకోకుండా వాళ్ళు చాలా బాగుంది, ఇక్కడ ప్రజలు చాలా మెచ్యూర్గా ఉన్నారు, ట్రాఫిక్ వాళ్ళందరికీ వాళ్ళే రెగ్యులేట్ చేసుకుంటున్నారు, ఎవరి సపోర్ట్ ఎవరి భయం లేకుండానే అందరూ ఇక్కడ మెచ్యూర్గా ఉన్నారు అనేటువంటి భావన ఇది కేవలం మన జిల్లాలోనే కాదు, రాష్ట్రంలోనే కాదు, దేశం నలుమూలల నుంచి వచ్చినటువంటి వారు ఇక్కడ స్టే చేస్తూ ఉంటారు. మన పరువును మనం కాపాడాల్సిన బాధ్యత మనకు అందరికీ ఉంది. కావున మనం ఇది ఒక బాధ్యతగా తీసుకొని ఎట్టి పరిస్థితుల్లోనూ వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వనీయకుండా మనం మన సూళ్లూరు పట్టణం చాలా గొప్ప పట్టణం అనే దాని కింద తీసుకెళ్లే దానికోసం మీ అందరి సహాయ సహకారాలు అందిస్తారని చెప్పేసి మన ట్రాఫిక్ను మనమే రెగ్యులేట్ చేసుకుంటూ మీడియా సోదరులందరూ దీన్ని గమనించి దీన్ని మరింత అందరి దృష్టికి తీసుకుని వెళ్ళి అవేర్నెస్ కలిగిస్తారని చెప్పేసి భావిస్తున్నాను. Thank you.